నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఎస్పీ డాన్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు గంగారపు మల్లేశం నాయకత్వంలో జాతీయ బాలల దినోత్సవం మరియు జాతీయ విద్యా దినోత్సవంను పురస్కరించుకొని భారతదేశ తొలి ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి జయంతి మరియు భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ మౌలానా అబుల్ కలాం గారి జయంతుల సందర్భంగా 2025వ సంవత్సరం నవంబర్ 11వ తారీఖు మంగళవారం రోజు కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతిలో అన్ని వయస్సుల వారికి భగవద్గీత శ్లోకాలు, పద్యాలు, పాటలు, నృత్యం, చిత్రలేఖనం, ఉపన్యాసం, వ్యాసరచనం, ఏకపాత్రాభినయం, అనుకరణం, ఇంద్రజాలం, కోలాటం, ఫ్యాషన్ షో, సంగీత వాయిద్యాలు, నాటికలు, క్విజ్ ముగ్గుల పోటీలలో పాల్గొన్న వారికి కరీంనగర్ మహిళా ఠాణా she team inspector గౌరవనీయులు సిఐ శ్రీలత గారు ప్రశంసా పత్రాలు అందించి ప్రతి వ్యక్తి తనలో నిగూఢమై ఉన్న కళలను వారి అభివృద్ధి కొరకు వెలికి తీసి వారి ప్రతిభను ప్రదర్శించే అవకాశం కల్పించిన గంగారపు మల్లేశం వారి బృందానికి అభినందనలు తెలియజేశారు.
ఇక్కడ పాల్గొనడానికి వచ్చినటువంటి ఎంతోమంది చిన్నారులకు మా శుభాశీస్సులు. గురు స్టూడెంట్స్ పేరెంట్స్ జిఎస్పి ఆధ్వర్యంలో గౌరవనీయులైనటువంటి జి మల్లేశం సార్, సుమలత మేడం వారు నిర్వహించినటువంటి, వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. మా తరపున Indian Public School management correspondent Sanjeev sir, Priya madam, Krishnapriya madam గారి ఆధ్వర్యంలో మేము ఎన్నో విజయాలు సాధించాము అనడానికి గర్వపడుతున్నాము. అందువల్ల ఇప్పుడు ఇంతకుముందు అక్టోబర్ 15 అబ్దుల్ కలాం బర్త్డేకి కూడా మేము ఇక్కడికి హాజరయ్యి మా చిన్నారులు ఎన్నో కార్యక్రమంలో చిత్రలేఖనం, వ్యాసరచనం, డాన్స్, నృత్యం ఇలా అనేక రంగాలలో పోటీలో పాల్గొన్నారు. ఇప్పుడు కూడా దాదాపు 72 మంది విద్యార్థులు మా పాఠశాల తరపున పాల్గొనడం నిజంగా మాకు హర్షణీయం.
భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా మరియు భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవము మరియు జాతీయ బాల దినోత్సవ వేడుకల్లో భాగంగా వారం రోజులు తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతిలో గత 3 రోజులుగా చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. సాంస్కృతిక పోటీలు, నాట్యము, ఆ పాటలు, అందులో solo songs, duet songs అంటే group songs, solo dance, duet dance, group డ్యాన్స్తో పాటుగా ముగ్గుల పోటీలు, చిత్రలేఖనము, ఉపన్యాసము, క్విజ్ కాంపిటీషన్స్, ఫ్యాషన్ షో and రకరకాల పోటీలు, మిమిక్రీతో పాటుగా వాళ్ళ ఇంద్రజాలం పోటీలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాము. వయసుతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా వాళ్ళు గురువులు కావచ్చు, శిష్యులు కావచ్చు, మరియు విద్యార్థిని విద్యార్థులు, అంతేకాకుండా కవులు, కళాకారులు, రచయితలు ప్రతి ఒక్కరికి మా గురు స్టూడెంట్స్ పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వారు వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముఖ్య అతిథులను మేము ఇన్వైట్ చేస్తున్నాము. రవీందర్ సార్ గారిని, డాక్టర్ బుర్రా మధుసూదన్ రెడ్డి సార్ గారిని, డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డి సార్ గారిని, మరియు ఈరోజు పెద్దపల్లి జిల్లా ఇండియన్ పబ్లిక్ స్కూల్ మేనేజ్మెంట్ను ప్రత్యేకంగా మేము ఇక్కడికి ఆహ్వానిస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి స్కూల్ పైన మా గురు స్టూడెంట్స్ పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వాళ్ళు 2000 మంది గత 2 సంవత్సరాలుగా అధ్యయనం చేస్తున్నారు. ఆ 2 సంవత్సరాల్లో ఒక గురువుకు, ఒక విద్యార్థిని విద్యార్థికి మరియు మేనేజ్మెంట్కి, తల్లిదండ్రులకు ఏ విధంగా సత్సంబంధాలు కలిగి ఉండి మంచి అవకాశాలు కల్పిస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి చాలా స్కూల్స్ పైన 2 సంవత్సరాలుగా 2000 మంది పరిశోధనలు చేయగా అందులో తెలంగాణ రాష్ట్రము ఆ పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి ఐపీఎస్ ఇండియన్ పబ్లిక్ స్కూల్ మొట్టమొదటి స్థానానికి ఎంపికైంది. ఈ 2000 మంది పరిశోధకులు ప్రత్యేకంగా నాకు మరి నన్ను పిలిపించుకొని నాకు ప్రత్యేకంగా చెప్పి ఆ స్కూల్కి వెళ్ళి మీరే స్వయంగా వాళ్ళకి తెలియజేయవలసిందిగా కోరారు. కాబట్టి నేను ఇటీవలే ఆ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని ఐపీఎస్ ఇండియన్ పబ్లిక్ స్కూల్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఒక విద్యార్థిని విద్యార్థుల్లో ఏ లక్షణాలు కలిగి ఉండాలో ఆ లక్షణాలకు సంబంధించి అన్నీ వాళ్ళు ప్రతి తల్లిదండ్రులతోటి వాళ్ళు ప్రేమగా వ్యవహరిస్తూ వాళ్ళ ఆ కోరికలను నెరవేరుస్తూ, ఆ కోరికలు అంటే ఎలాంటి అంటే ఆ ప్రతి స్టూడెంట్కి మల్టీ టాలెంటెడ్గా ఉండాలని ప్రతి రంగంలో అంటే చదువుతో పాటు 64 కళల్లో కూడా శిక్షణ ఇవ్వాలని వాళ్ళు చెప్పడం వల్ల ప్రతి విద్యార్థిని విద్యార్థికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ వాళ్ళకు అన్ని రంగాలను వాళ్ళను ప్రోత్సహిస్తున్నటువంటి ఆ యాజమాన్యానికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య అతిథిగా ఐపీఎస్ ఇండియన్ పబ్లిక్ స్కూల్ మేనేజ్మెంట్ని ప్రత్యేకంగా ఇన్వైట్ చేశాము, ఆహ్వానించాము. వారి చేతుల మీదకి వెళ్ళి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేపట్టబోతున్నాము. ఈ చిన్నారులు 250 మంది విద్యార్థిని విద్యార్థులు రకరకాల పోటీల్లో పాల్గొంటున్నారు. అందులో ఉండేటువంటి టీచర్స్ కూడా physical education teacher, dance masters మరియు సబ్జెక్ట్ టీచర్స్ 8 మంది ఉత్తమ జాతీయ ఉపాధ్యాయ పురస్కారానికి ఎన్నికయ్యారు.